హలో అండి, అమృత గారపాటి, ఈ ఛానల్ క్రియేటివ్ హెడ్ని. ఇవాళ నేను కూడా మమ్మీతో పాటు ఈ వీడియోలో జాయిన్ అవుతున్నాను. అండ్ ఇవాళ వచ్చేసి టూ స్పెషాలిటీస్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి teachers day, and second one వచ్చి ఈ ఛానల్ స్టార్ట్ చేసి ఇవాళకి వన్ ఇయర్ ఫినిష్ అవుతుంది. We are very very happy that forty six videos complete అయ్యాయి ఇప్పటికి. ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది. ప్రతి వీడియో కూడా ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, ప్రతిదీ ఒక మైల్ స్టోన్, ప్రతిదీ మేము ఛాలెంజింగ్గా తీసుకుని ముందుకు వెళ్తున్నాము. అండ్ ఇవాళ వచ్చేసి ఈ వీడియోలో నేను కూడా మమ్మీతో జాయిన్ అవుతున్నాను, చిన్న chit chat. And not only a creative head, ఈ ఈ ఛానల్ క్రియేటివ్ హెడ్గా కాకుండా మీ అందరి తరపు ప్రతినిధిగా నేను మమ్మీని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. అండ్ ఈ ఫార్టీ సిక్స్ వీడియోస్లో మా ఎక్స్పీరియన్సెస్, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాము. అండ్ ప్రస్తుతానికి నేను సైలెంట్ అయ్యి over to my first teacher, best lecturer award winner Jayanthi Vallurupalli గారు. Happy Teachers Day mummy.
Oh, thank you, thank you. So happy Teachers Day. Welcome to my channel Jayanthi Vallurupalli. Really today very happiest day. అందరి టీచర్స్కి ముందు శుభాకాంక్షలు, టీచర్స్ డే శుభాకాంక్షలు. తర్వాత I have to introduce my daughter Amrutha Chowdary. Already she has introduced herself. She Amrutha Chowdary Garapati. She my motivator, she my videographer and what not, everything. Uh, she helps for me everything. And she is Amrutha Chowdary Garapati, B Tech M B A from Nagarjuna University. So she already told, ఈ ఛానల్ స్టార్ట్ చేసి మరి వన్ ఇయర్ అయింది. ఈ సెప్టెంబర్ ఫిఫ్త్ని మేము ఈ ఛానల్ స్టార్ట్ చేసాము. ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి అసలు రీజన్ ఏంటంటే, నేను రిటైర్ అయిన తర్వాత నేను విజయవాడ వచ్చేసాక మరి ఇంకా జాబ్స్ ఆఫర్స్ చాలా వచ్చినాయి. కానీ మా డాటర్స్ ఎవరు కూడా జాబ్ చేయడానికి ఇంకా ఒప్పుకోలేదు. Thirty six thirty six years నువ్వు కష్టపడి వర్క్ చేసావు, ఇంకొద్దు మమ్మీ అని చెప్పారు. సో నీకు నచ్చిన యాక్టివిటీస్ చేయమన్నారు. సో కొన్నాళ్ళు ఇక్కడ కల్చరల్ అసోసియేషన్స్ ఉన్నాయి, అభిరుచి, సుమధుర అలాంటివి, వాటిలో కొన్నాళ్ళు యాక్టివిటీస్ చేశాను. ఆ తర్వాత ఇంకా ఈ అపార్ట్మెంట్లో ఫిఫ్టీ ఫ్లాట్స్ ఉన్నాయన్నమాట. దీనికి వెల్ఫేర్ కమిటీ ప్రెసిడెంట్గా మరి చాలా ఫంక్షన్స్ ఆర్గనైజ్ చేశాను, చాలా ఫెస్టివల్స్, చాలా యాక్టివిటీస్, కాంపిటీషన్స్ ఇవన్నీ చేస్తూ ఇన్నాళ్ళు గడిపాం. అయిపోయింది. ఇంకా ఈ పాండమిక్ సిచ్యువేషన్ వచ్చేటప్పటికి ఇంకా మేము ఏ గ్యాదరింగ్స్లోకి వెళ్ళలేము, ఇంకెక్కడికి వెళ్ళలేము. ఈ టైంలో అమృతా చౌదరి ఏమందంటే, మమ్మీ మనం అవుట్ సైడ్ వెళ్ళలేం కాబట్టి నీకు ఇంట్లోనే నేను ఛానల్ క్రియేట్ చేస్తాను. ఆ యూట్యూబ్ ఛానల్ మనకి మంచి వేదిక, నువ్వు నువ్వు చెప్పాలనుకునే నీకున్న టాలెంట్ని మరి ఇవన్నీ కూడా నువ్వు అందరికి అందించవచ్చని తను ఎంతో ఎంకరేజ్ చేసింది నన్ను. తను ఇంకా మిగతా డాటర్స్, ఇంకా మా పెద్దక్క, మా డాక్టర్ చెల్లెలు, మరి కొంతమంది ఫ్రెండ్స్ అందరూ అందరూ కూడా తప్పకుండా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి, ఎందుకంటే మీరు చెప్పగలరు, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయగలరు అని అన్నారు. సో అలాగే నేను స్టార్ట్ చేశాను. మరి ఇలా చేయటం మూలాన నాకు ఎక్కడెక్కడ స్టూడెంట్స్, ఎక్కడెక్కడ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా నాకు టచ్లోకి వచ్చారు. ఇప్పుడు మరి చాలామంది ఈ ఛానల్ గురించి మెసేజెస్ మరి ఇవన్నీ పంపించారు, నాకు వీడియో క్లిప్పింగ్స్ పంపించారు. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే one and half year dullness లేకుండా నా మైండ్ కూడా యాక్టివ్గా చాలా రిలాక్స్డ్గానే చెప్పాను నేను. మరి ఇవన్నీ మీరు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను నేను. ఇన్ని వీడియోస్ తీసావు కదా అమృత, యాజ్ ఏ వీడియోగ్రాఫర్గా నీ ఎక్స్పీరియన్సెస్, నీ డిఫికల్టీస్, నీ ప్రాబ్లమ్స్ అన్నీ ఒకసారి మా వ్యూయర్స్ చెప్పరాదు, వింటారు.
డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అండి ప్రతి వీడియో కూడా. స్టార్ట్ చేసే ముందు మార్నింగ్ చూడగానే ఎండ అది మంచి లైటింగ్ వచ్చేది. నేను వెళ్ళి మమ్మీతో చెప్పేదాన్ని, మమ్మీ ఇవాళ మనం చేద్దాము, ఒక టాపిక్ తీసుకో, నీకు నచ్చింది, డిఫరెంట్గా ఉండాలి, అందరికీ యూస్ఫుల్గా ఉండాలంటే తను ఒక టాపిక్ డిసైడ్ చేసి అప్పటికప్పుడు ప్రిపేర్ అయ్యేవారు. అదేమి ముందుగా అనుకున్న స్క్రిప్ట్ కాదు. సో అంతా రెడీ అయిన తర్వాత స్టార్ట్ అయ్యాక మొత్తం ఇంకా ఫిక్స్ అంతా సెట్ చేసుకున్నాక కరెక్ట్గా షూట్ టైంకి ఎండపోయి డిమ్ అయిపోయి మబ్బులు వచ్చేసేవి, వర్షం పడేది. ఈలోపు పక్క నుంచి ఇంట్లోనే కదా ఏముంది, ఈ సింపులే, ఒక కెమెరాతోటి వీడియో తీసేసి పెట్టేస్తున్నారు ఛానల్లో అనుకుంటారు. బట్ చాలా డిఫికల్టీస్ ఉంటాయి. ఇటు పక్క నుంచి ఏదో సౌండ్ వస్తూ ఉంటుంది, ఆర్ ఎల్స్ కా ఈలోపు ఎవరో కాలింగ్ బెల్ కొడతారు, ఈలోపు ఫోన్ మోగుతుంది డింగ్ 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 అని, పక్క నుంచి కింద నుంచి పిల్లలు ఏడుపులు పడుతూ ఉంటాయి.
పిల్లలు ఏడుస్తుంటారు మధ్యలో.
మరి ఇంకా మన అపార్ట్మెంట్లో మరి ఇన్ని ఫ్లాట్స్ ఉన్నాయి కదా, ఎక్కడో ఏదో చోట రిపేర్ జరుగుతూనే ఉండేవి. మరి ఉన్నటువంటి మధ్యలో ఆ సౌండ్స్ డబడబా వినిపిస్తుండేవి. మళ్ళీ వాళ్ళని రిక్వెస్ట్ చేసేవాళ్ళు, ఒక టెన్ మినిట్స్ ఆగండి మేము వీడియో చేస్తున్నామని. మరి అలాగే ఈవినింగ్ అయ్యేటప్పటికి వాకర్స్ వాళ్ళు స్పీకర్ పెట్టుకొని పాటలు పెట్టుకుని నడుస్తూ ఉండేవారు. మళ్ళీ వాళ్ళని రిక్వెస్ట్ చేసేవాళ్ళు, ఒక టెన్ మినిట్స్ ఆగండి. అలా కోఆపరేట్ చేశారు మాకు. మరి అమృత అన్నట్టుగా చాలా సౌండ్స్ అవాయిడ్ చేస్తూ లైటింగ్ చూసుకుంటూ తను చాలా కష్టపడింది నిజంగా వీడియోలు తీయడానికి.
అయితే అంతా వీడియోకి షూట్ చేయడం కోసం అని అన్నీ రెడీ చేసుకున్నాక టక్ మన కరెంట్ పోయేది. అదే అసలు ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. పాపం తినంతా రెడీ అయ్యి కరెక్ట్గా చెప్తానికి రెడీగా ఉండేవారు. స్టార్ట్ చేసేవారు ఫ్లో. ఒకసారి ఫ్లో స్టార్ట్ అయ్యాక మధ్యలో డిస్టర్బెన్స్ రావటం అనేది అసలు చాలా డిఫికల్ట్, మళ్ళీ దాన్ని ఆ ఫ్లో కంటిన్యూ చేయటం అనేది. Because ఇది ముందుగా అనుకున్న స్క్రిప్ట్ కాదు, అప్పటికప్పుడే ఫ్లోలో చెప్పాలి. ఈలోపు ఎవరో కాలింగ్ బెల్ కొట్టేవారు, ఫోన్ ఫోన్ మోగుతూ ఉండేది. నువ్వు principal and lecturer and very famous కొత్తగూడెంలో కానీ విజయవాడ కానీ హైదరాబాద్ కానీ ఈవెన్ ఇన్ యూఎస్ ఆల్సో ఎవరో ఒకరు ఫోన్ చేస్తూనే ఉండేవారు. పాపం వాళ్ళకి తెలియదు కదా మేము వీడియో వర్క్లో ఉన్నామన్నది. ఇన్ని డిస్టర్బెన్సెస్ మధ్య నాకేమో వర్క్ అనుకున్న టైంకి అనుకున్నది అయిపోవాలి నాకు. ఈలోపు నాకేమో చిరాకు వచ్చేసేది. పాపం మమ్మీ చాలా ఓపిక్గా పేషెన్స్గా అలాగే కూర్చునేవారు, అంతే సెట్ అయ్యే వరకు కూర్చునేవారు, నేను చెప్పింది చెప్పినట్టు వినేవారు. అండ్ నేను ఈ చిరాకు అవ్వట్లేదన్న చిరాకులో గబగబా అవ్వాలని అంటే అలాగే తను తను స్టడీ అయ్యి స్టాండ్ తీసుకుని చక్కగా ప్రిపేర్ అయ్యి మళ్ళీ ఆ ఫ్లోని ఎక్కడా కూడా డిస్టర్బ్ అవ్వకుండా మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసేవారు.
చెప్పినవన్నీ నిజం. నిజంగా ఈ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేసాం మేము. అయినప్పటికీ ఓపిక్గా మరి ఇన్ని వీడియోస్ చేయగలిగామంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి విత్ ఇన్ స్టార్ట్ చేసిన వన్ ఇయర్లో ఫార్టీ సిక్స్ వీడియోస్ చేయటం అంటే నిజంగా చాలా గ్రేట్ అనుకుంటున్నాను నేను. మరి ఈ
ఈ వీడియోస్ అయ్యి చూసి నీ ఫ్రెండ్స్ వాళ్ళు ఏమనేవారు?
చాలామంది మెజారిటీ వాళ్ళు ఎంకరేజ్ చేశారు, బాగుంటున్నాయి మేడం మీ వీడియోస్, మరి రకరకాల టాపిక్స్ చెప్తున్నారు, సబ్జెక్ట్ చెప్తున్నారు, మరి ఎక్స్ప్లెయిన్ చేసేది బాగుంది, ఈ పండగలు అన్నీ చెప్తున్నారని ఆల్మోస్ట్ మెజారిటీ అందరూ కూడా ఎంకరేజ్ చేశారు, బాగున్నాయని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. అయితే కొంతమంది డిస్కరేజ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే, ఎందుకు మేడం గారు ఇప్పుడు ఎందుకు ఈ వీడియోస్ చేయటం, మీరు హాయిగా రిటైర్ అయిపోయాక టీవీ చూస్తూ ఏదో ఇది బిగ్ బాస్ లేకపోతే రియాలిటీ షోస్ లేకపోతే మంచి సాంగ్స్ వింటూ చక్కగా యూఎస్లో వీడియో కాల్స్ చేసుకుని టైం స్పెండ్ చేయక మీకు ఎందుకండి ఇంత హార్డ్ వర్క్, అనవసరంగా టెన్షన్ అది ఇది అని డిస్కరేజ్ చేయడం కొంతమంది మాట్లాడారు. నేను చెప్పాను, ఇది హార్డ్ వర్క్ అని నేను అనుకోను. This is my hobby, this is my interest. నాకు అలా చెప్పడం, నాకు వచ్చిన దాన్ని పది మందికి పంచాలనుకోవడం నాకు చాలా ఇష్టం. కాబట్టి నేను ఎవ్వరి డిస్కరేజ్మెంట్ కూడా తీసుకోలేదు, ఓన్లీ ఎంకరేజ్మెంట్ మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే that is my nature, always I will be positive in nature. తర్వాత నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నాకు ఉంది కాబట్టి నేను చేసే వీడియోస్ నాకు హ్యాపీగా, నాకు సక్సెస్ఫుల్గా అనిపించినాయి. అలాగే నిజంగానే సక్సెస్ అయినాయి వీడియోస్. అది సక్సెస్ ఎలా అంటే, నాకు నిన్నటి నుంచి చాలామంది నాకు ఈ ఫీడ్బ్యాక్ పంపించారు ఈ వీడియోస్ గురించి. అవి చూసిన తర్వాతే నిజంగా నాకు చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఇంకా ఇంకా ఈ ఎనర్జీతో ఇంకా ఇంకా చేయాలని అనిపిస్తుంది videos. Amrutha, let us celebrate this occasion.
Yeah yeah అవును,
Okay, let us cut the cake.
చెప్పాను కదండి, ఇవాళ వచ్చేసి త్రీ స్పెషల్ అకేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చి teachers day, and second one వచ్చి మమ్మీ బెస్ట్ లెక్చరర్ అవార్డ్ తీసుకున్న రోజు, అండ్ థర్డ్ వన్ వచ్చి మా ఈ ఛానల్ ఫస్ట్ యానివర్సరీ ఇవాళతో ఫినిష్ అయింది. సో ఈ త్రీ అకేషన్స్ సందర్భంగా మనందరం కలిసి, ఓకే, నేను ఈ ఛానల్ క్రియేటివ్ హెడ్గా, నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మీ అందరూ కూడా నాతో జాయిన్ అవ్వండి. మనందరం కలిసి మమ్మీతో కేక్ కట్ చేద్దాం. సో ఈ ఛానల్ క్రియేటివ్ హెడ్గా మీ అందరి తరపు ప్రతినిధిగా, మా సిస్టర్స్ తరపున అండ్ మమ్మీ వాళ్ళ సిస్టర్స్ తరపున, ఈ ఛానల్ ఇంత సక్సెస్ చేసిన సబ్స్క్రైబర్స్ తరపున, ఇంకా ఇలాగే మీ అందరి అభిమానం మాకు ఇలాగే ఉంటుందని, అభిమానం ఇలాగే ఉంటుందని, ఇలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.
Thank you. ఇది మా అమృతకు పెడుతున్నాను. సో మీరందరికీ కూడా నేను ఈ కేక్ ఇస్తున్నట్టుగా మీరందరూ భావించాలి. Okay Amrutha, have cake please.
Thank you. లో ఉన్న మా సిస్టర్స్ తరపున, మమ్మీ వాళ్ళ సిస్టర్స్ తరపున, నా ఫ్రెండ్స్, మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ తరపున అండ్ సబ్స్క్రైబర్స్, పియర్స్ అందరి తరపున కూడా ఇవాళ ఈ అకేషన్ చాలా గ్రాండ్గా జరిగింది. అండ్ ఇంత సక్సెస్ చేసిన మీ అందరి ముందు, మీ అందరి తరపున నేను మమ్మీకి ఈ శారీని గిఫ్ట్ గిఫ్ట్గా ఇస్తున్నాను. Happy Teachers Day mummy.
Thank you. Oh, really? Oh, <laughs> it is a real surprise to me. Thank you. Thank you so much. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు నాకు. మరి అమృత మీ అందరి తరఫున కూడా నన్ను ఇట్లా సెలబ్రేట్ చేయడం, మరి ఫెలిసిటేట్ చేయడం, అది నాకు చాలా ఆనందంగా ఉంది ఈరోజు. ఈరోజు ఒక గుర్తుపెట్టుకోదగ్గ రోజు నాకు. వన్ ఇయర్ ఛానల్ సెలబ్రేషన్ కూడా really it is a milestone to me. Thank you all.
నా పేరు జయకుమారి. సింగరేణి హై స్కూల్ ఎల్లందులో స్కూల్ అసిస్టెంట్గా పనిచేసి రిటైర్డ్ అయ్యాను. ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నాను. నేను inter degree Sri Ramachandra arts and science కాలేజీలో చదివాను. అప్పుడు జయంతి మేడం మాకు జువాలజీ సబ్జెక్టుకు వచ్చేవారు. చక్కగా బోధించడమే కాకుండా ఫ్రెండ్లీగా మాట్లాడేవారు. అంతేకాకుండా మేడం అంటే కొంత ఆరాధన భావం కూడా ఉండేది మాకు. చక్కని వస్త్రధారణతో బాపు గీసిన బొమ్మలా కనిపించేవారు. కృష్ణశాస్త్రి పాటల నడుస్తున్నట్లుగా, నడిచి వస్తున్నట్లుగా అనిపించేది. అంతటి సోయగం, ఆకర్షణ వారిలో కనిపించేది అప్పట్లో. కాలేజీ నుండి బయటికి వెళ్ళాక మేము అప్పుడప్పుడు కనిపిస్తుండేవారు. కానీ కనిపించినప్పుడల్లా చాలా ఆత్మీయంగా మాట్లాడడం వారి విశేషం. యూట్యూబ్ ఛానల్ ప్రారంభించినప్పుడు మేము చాలా సంతోషించాము. చాలా మంచి వీడియోలు వారికి ఉన్న పరిజ్ఞానంతో, అవగాహనతోటి, టాలెంట్స్ తోటి చక్కగా చేశారు. వాటిలో my life stories, real stories, mother's day, women's day, ఐదు రోజుల పెళ్లి ముచ్చట్లు, వ్యాలంటైన్స్ డే, పెళ్లి పుస్తకం లాంటివే కాకుండా వ్రతాలపైన, పండుగలపైన, లాక్డౌన్ పైన కూడా అనేకమైన వీడియోలు చేయడం అద్భుతం. ఈ వీడియోలన్నీ సమాజానికి, భావితరాలకు స్ఫూర్తినిచ్చేవిగా ఉన్నాయి. బాల్యం నుండి నేటి వరకు సాగిన వారి పయనం ఆదర్శవంతమైనది. మధుర గాయనిగా, నాట్య మయూరిగా, బహుభాషా కోవిదురాలుగా రాణించారు. ఉమెన్స్ డే వీడియోలో గొప్ప వక్తగా కనిపిస్తారు. వారి సూచనలు స్త్రీ అభ్యుదయానికి ప్రేరణలుగా ఉన్నాయి. ఇకపోతే బాధ్యత గల మాతృమూర్తిగా ముగ్గురు అమ్మాయిలకును ఉన్నతమైన స్థానాల్లో నిలబెట్టారు. పట్టుదల, కార్యశీలత వారి సహజ లక్షణం అనుకుంటా. వారి ఖాతాలో అవార్డులు, రివార్డులు ఎన్నో. మేడం చేసిన కార్యక్రమాలు కోకొల్లలు. వారికి ఇరవై నాలుగు గంటలు కూడా ఒక రోజుకు సరిపోవేమో. స్త్రీ శక్తిని తక్కువగా అంచనా వేయకూడదు అనేదానికి మేడం జీవితం ఓ నిదర్శనం. పెళ్లి పుస్తకంలో ఆ రోజుల్లో పెళ్లి వేడుకలు ఎలా జరిగేవో మనం చూసి తెలుసుకోవచ్చు. బ్యాలెన్స్ డే వీడియోలో మేడం జయంతి ప్రభాకర్గా కండ్లకింపుగా అందమైన శారీస్లలో అందమైన లొకేషన్లో కనిపిస్తారు. మళ్ళీ చూడాలనిపించేదిగా ఉంటుంది. ఇవన్నీ చూడదగిన వీడియోలు, తెలుసుకోదగిన అంశాలు. ఇంకా మనం ఏం చేయగలం, సమాజానికి ఎలా ఉపయోగపడగలం అనే ఆలోచన, అన్వేషణ మేడంలో కనిపిస్తుంది. చివరగా బాహ్య సౌందర్యం, ఆత్మ సౌందర్యం కలబోసిన అద్భుత సృష్టిగా మేడంను అభివర్ణిస్తూ ఇలాంటి అద్భుతమైన వీడియోలు మరెన్నో చేయాలని ఆకాంక్షిస్తూ నా మాటలు ముగించుకుంటున్నాను. సెలవు. జయకుమారి.
జయంతి మేడం నమస్కార్. ముందుగా మీకు టీచర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు మేడం. నేను లాస్ట్ ఇయర్ టీచర్స్ డే మీకు గ్రీటింగ్స్ చెప్పినప్పుడు నేను first time after forty five years మీతో కనెక్ట్ అయినాను మేడం యాజ్ ఎ స్టూడెంట్గా. ఈ వన్ ఇయర్లో సుమారుగా మీరు చాలా యూట్యూబ్ ఛానల్లో చాలా వీడియోస్ చేశారు, సుమారు ఫార్టీ సిక్స్ వీడియోస్ చేశారు అనుకుంటా. అన్ని వీడియోలు నేను ప్రతిదీ నేను చూడటమే కాకుండా మా పిల్లలకు కూడా చూపించాను మేడం. ఎందుకంటే మీరు చేసిన వీడియోలన్నీ మన పండుగలు, మన దేశభక్తి గురించి చెప్పినవి. మీరేంటంటే మీ చాలా అనుభవాన్ని అందులో మేళవించి చెప్పారు, చాలా విపులంగా డీటెయిల్డ్గా చెప్పారు. Really those videos are amazing. ఇంకొక విషయం ఏంటంటే మేడం, లాస్ట్ ఇయర్కి ఇప్పటికి మీరు ఇంకా మాకు బాగా కనెక్ట్ అయినారు madam. Me as a me as a స్టూడెంట్గా we are very proud of you. And ఇంకొక హ్యాపీనెస్ ఏంటంటే మేడం, మీరు after retirement you are making videos and you are expressing your views, your experience. ఇవన్నీ చాలా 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 ఇంట్రెస్టింగ్గా ఉంటాయి మేడం. ఎందుకంటే మేము please continue madam, and we are also very proud that you are leading very active life after retirement. And finally I congratulate Amrutha, your daughter, who is helping you in making the videos. Really really making the videos is not an ordinary task madam. చాలా అది ఒక ఫిల్మ్ తీసినట్టుగా తీయాలి. So I congratulate your daughter Amrutha and I wish you continue to do this videos and also be active in social life. Wish you all the best madam. I'm very happy to make about you and your, about your active life. Thank you, madam. Bye.
Namaste madam, I am Dilawar Ali, studied in Ramchandra College, Kothagudem during the years nineteen seventy four to seventy nine. Presently, I am working as Additional Secretary in Telangana Minorities Residential School Society, Hyderabad. Uh, నేను intermediate seventy four to seventy six BiPC గ్రూప్లో చదివాను. అప్పుడు మీరు మా అందరికి కూడా ఫేవరెట్ లెక్చరర్గా ఉండేవాళ్ళు. జువాలజీలో ప్రత్యేకంగా మీరు బ్రైటర్ స్టూడెంట్స్తో పాటు వీక్ స్టూడెంట్స్ను కూడా గైడ్ చేయటం, మేమందరం క్వాలిఫై కావటానికి మీరు బాగా ప్రోత్సహించారు. ప్రత్యేకంగా ప్రాక్టికల్స్లో మీరు బాగా గైడ్ చేశారు. మాకు ఇంకా గుర్తు, ఎర్త్వామ్, కాక్రోచ్ అటువంటి డిసెక్షన్ చేయడంలో మీరు బాగా హెల్ప్ చేసేవారు. ఈ గత సంవత్సరం మీరు యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేశారు. దాదాపు వన్ ఇయర్ పూర్తిగా వస్తుంది. దాదాపుగా నలభై పైగా వివిధ అంశాలపై వీడియోస్ విడుదల చేయడం జరిగింది. అందులో ప్రత్యేకంగా లాక్డౌన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, వివిధ పండుగల గురించి మీరు వివరించారు. నేనే కాదు, నా కుటుంబ సభ్యులు, మా మిత్రులందరూ కూడా రెగ్యులర్గా మీ వీడియోస్ చూస్తాము. అవి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటాయి. మీరు మీరు కూడా మా అందరికీ ఇన్స్పిరేషన్. మీరు మంచి సింగర్ కూడా. నాకు కూడా కాలేజ్ చదివే రోజుల్లో సింగింగ్లో, కల్చరల్ యాక్టివిటీస్లో బాగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. అందుకని ఇప్పటికి కూడా ఆ కాలేజీలో చదువుకున్న పాటల్ని ఇప్పుడు కూడా మా కుటుంబ సభ్యులతో షేర్ చేసుకుంటుంటాను నేను. ఇక ముందు కూడా ఇంకా చాలా వీడియోస్ మీరు విడుదల చేయాలని కోరుకుంటున్నాను. Madam, we expect many more videos from you. ఇక టీచర్స్ డే సందర్భంగా wish you happy Teachers Day madam. మీ దగ్గరికి వచ్చి మేము ఫెలిసిటేట్ చేయాలనుకున్నాం, కానీ అందరం చాలా దూరంగా ఉండటంలో రాలేకపోతున్నాను. అందుకని మీ డాటర్ అమృత గారిని మా అందరి తరఫున ప్రత్యేకంగా టీచర్స్ డే సందర్భంగా సన్మానించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే always we remember you madam, you are our inspiration. Thank you madam. Wish you a happy Teachers Day. Thank you madam.
So subscribers and viewers, ఇదండి ఇవాళ టూ అకేషన్స్, నో త్రీ అకేషన్స్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మాతో కలిపి మాతో కలిసి మీ అందరూ కూడా ఈ అకేషన్లో పార్టిసిపేట్ చేశారని అనుకుంటున్నాను. మమ్మీ, ఎలా ఫీల్ అవుతున్నావు?
Really I very happy. చాలా సర్ప్రైజ్ ఇచ్చావు ఈరోజు నాకు. మరి ఇంకా ఇంకా టాపిక్స్తో నేను ఇంకా కొన్ని వీడియోస్ మా అమృత సహకారంతో, చాలా కష్టపడుతుంది వీడియో తీయడానికి. నిజంగా నేను అవుట్ సైడ్ వెళ్ళి ఈ వీడియోస్ తీయించుకోవాలంటే ఎంత కష్టమయ్యేది అసలు మాకు ఈ ప్యానిక్ సిచ్యువేషన్లో, ఇన్ఫెక్షన్ ఇలా ఉన్న టైంలో. మరి ఇంట్లోనే నాకు ఏ కష్టం లేకుండా చాలా ఫ్రీగా, హాయిగా, కూల్గా మరి చేసేట్టు తను కష్టపడి నన్ను ఈ ఛానల్కి ఇలా వీడియోస్ చేసేటట్టు చేసింది. So first of all I have to thank you, my daughter Amrutha, giving me forty six videos. తర్వాత ఈ ఫీడ్బ్యాక్ నాకు చాలామంది స్టూడెంట్స్, ఫ్రెండ్స్ పంపించారు. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. సో ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానని చెప్తూ, see you, bye bye. Jayanthi Vallurupalli signing off.
Amrutha Garapati.